అమర్ అయితే పనుంది బయటకు వెళ్దాం నడు రాథోడ్ అని కార్తీ అని చెప్తాడు. ఇక అమర్ రాథోడ్ కారులో బయలుదేరుతూ ఉండగా ఆరు అయితే అయ్యో సరస్వతి వార్డెన్ గారు వస్తున్నారే, ఈయన బయటికి వెళ్ళిపోతున్నాడేంటి అని ఈ కారు ఆగిపోవాలి అని అయితే అంటుంది. ఇక అలా అనగానే కారు అయితే ఆగిపోతుంది. ఇక రాథోడ్ అయితే కారుకి ఏం ప్రాబ్లం వచ్చిందని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి అమర్ నేను బయటకు వెళ్తున్నాను, రా వెళ్దాం, నేను నేను డ్రాప్ చేస్తాను నిన్ను అని అంటుంది. సరే మనోహరి నడు అని వాళ్ళిద్దరూ అయితే కారులో వెళ్తూ ఉంటారు. ఇక అమర్ అయితే మనోహరితో రావడం మనో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా కారులో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక పక్క రోడ్లో అయితే సరస్వతి వార్డెన్ గారు వస్తున్న ఆటో అయితే సడన్ గా ఆగిపోతూ ఉంటుంది. ఇక ఆగిపోవడంతో ఆ డ్రైవర్ అయితే కొంచెం తొయ్యండమ్మ ఆటోని అని చెప్తూ ఉంటాడు. ఇక సరస్వతి వార్డెన్ గారు ఒక పక్కన, ఇక రాజుగారు ఒక పక్కన, కొంతమంది పిల్లలు వెనకాల తోస్తూ ఉంటారు. అటుగా వెళ్తున్న అమర్ అయితే ఎవరో పిల్లలు ఆటోని తోస్తున్నారేంటి, ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటో, కారాపు మను నేను చూస్తాను అని ఇక చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే మను అయితే కారు ఆపుతుంది. ఇక అమర్ నడుచుకుంటూ రోడ్ క్రాస్ చేసుకుంటూ వెళ్ళి ఆటో దగ్గరికి వెళ్ళి ఏమైంది సార్, ఆటో ఎందుకు తోస్తున్నారు అని అడుగుతాడు. ఇక అప్పుడే రాజుగారు బ్యాటరీ వీక్గా ఉందంట సార్ ఆటోది, అందుకే తోస్తున్నాము అని అయితే చెప్తాడు. ఇక అతనితో మాట్లాడటం వినయ్ సరస్వతి గారు ఇదేంటి అమర్ గొంతులా ఉంది అని చూస్తూ ఉంటారు. ఇక చూస్తే అమరే. ఇక అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వస్తూ ఉంటుంది సరస్వతి గారు. ఇక అప్పుడే అమర్ ఏమైంది అని మనోహరి కార్ దిగి వస్తూ ఉంటుంది. మరి సరస్వతి గారు అమర్తో మాట్లాడతారా లేదా మనోహరి ఉందని దాక్కుంటారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్.